Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు మనము పెసరట్టు కొబ్బరి చట్నీ అండి, పచ్చి కొబ్బరి చట్నీ నా స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. దానికోసం మనం ముందుగా పచ్చి కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, దాంట్లోకి కొంచెం సాల్ట్, దీన్ని అయితే మొత్తము గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. దీన్ని పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వనిచ్చి, ఇది చేసే ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. మీకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు ఉల్లి అండి, ఉల్లిగడ్డని కట్ చేసేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత దోరగా ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం రెడ్డిష్ అవ్వాలి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, మనం ఆల్రెడీ పచ్చి కొబ్బరిలో వేసేసాం కదా గ్రైండ్ చేసేటప్పుడు, అక్కడ వేసినందుకు ఇక్కడ కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆనియన్ త్వరగా వేగడానికి. తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ అనేది, కొబ్బరి పేస్ట్ అనేది ఇక్కడ వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. దాని తర్వాత మన కన్సిస్టెన్సీ ఎంత కావాలో, అంటే థిక్నెస్, కొంతమంది థిక్నెస్ లైక్ చేస్తారు, కొంతమంది లూజ్గా లైక్ చేస్తారు కదా, ఆ కన్సిస్టెన్సీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్ అయితే యాడ్ చేశాను. సో దీన్ని కొంచెం సేపు మరిగించుకొని మనము ఒక బౌల్లోకి తీసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము పెసరట్టు చేసేసుకుందాం. ఇక్కడ నేను నైట్ అంతా నానబెట్టుకున్నటువంటి పెసలు అయితే తీసుకున్నానండి. మామూలుగా మనకి మార్కెట్లో దొరికే పెసలు. దాంట్లోకి కొంచెం 2 గ్లాసెస్ పెసలకి హాఫ్ గ్లాసు రైస్ అయితే యాడ్ చేసి నానబెట్టుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్, ఈ మూడే వేసేసుకుంటాము. సో ఫస్ట్ బాగా పెన్నం వేడయిన తర్వాత దానికి ఆనియన్తో ఆయిల్ పట్టించాలండి. ఇలా చేయడం వల్ల మనకి అట్టు అనేది విరిగిపోకుండా నీట్గా లేస్తుందన్నమాట, బాగా లేస్తుంది. దోశ అయినా సరే, అట్టయినా సరే, రాగి అట్లయినా సరే, ఏవైనా సరే మనము ఈజీగా ఇలా లేయాలి అంటే ఆనియన్తో మనము స్క్రబ్ చేసుకోవాలి. ఎందుకంటే సిలుముడుకుంటుంది కదా పెన్నం అనేది, ఈ ఆనియన్ తగిలేసరికల్లా స్మూత్నెస్తో మనకి అట్టు బాగా లేస్తుంది అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడైనా మీ ఇంట్లో దోశ అట్లా లేయకపోతే ట్రై చేయండి. మనకి ఫైనల్గా అట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇది స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.